మీ జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవే. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మీ జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో అదృష్టం, సంతోషం ఉండాలి అని భావిస్తూ ఉంటారు. కానీ కొందరికి మాత్రమే అదృష్టం, ఐశ్వర్యం తొందరగా లభిస్తాయి. మరికొంతమందికి ఎంత కష్టపడినా కూడా వారి జీవితంలో అదృష్టం, ఐశ్వర్యం చాలా ఆలస్యం అవుతుంది. ఆ సిరుల తల్లి అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారి ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖసంతోషాలు, భోగభాగ్యాలతో నిండుగా కళకళలాడుతూ ఉంటారు. అటువంటి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే ముందు ఎటువంటి సంకేతాలు మనకి కనబడతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఆ లక్ష్మీదేవి మన ఇంట అడుగు పెట్టాలి అంటే మన ఇల్లు శుచిగా, శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కడ కూడా దుమ్ముధూళి బూజులు లేకుండా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా పరిశుభ్రంగా ఉన్న ఇంటికే లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. మీరు పూజ చేసే సమయంలో ఆ భగవంతునికి సమర్పించిన పువ్వు ఆ భగవంతుని చిత్రపటం పైనుంచి కింద పడింది అంటే అది మీరు అదృష్టంగా భావించాలి. మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి, మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది అని అర్థం. అప్పుడు వెంటనే ఆ భగవంతునికి నమస్కరించి పూజ పూర్తయిన తర్వాత ఆ పుష్పాన్ని మీ చేతిలోకి తీసుకుని నమస్కరించుకోవాలి. ఆ పుష్పాన్ని మీ దగ్గరే జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అది ఆ భగవంతుని ఆశీర్వాదంగా భావించాలి. అలానే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆ భగవంతుని కొబ్బరికాయ కొట్టిన సమయంలో కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. అదే కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభంగా భావిస్తారు. అటువంటి సమయంలో ఆ కొబ్బరికాయను బయటపడేసి మరలా కొత్త కొబ్బరికాయను తీసుకువచ్చి ఆ భగవంతునికి సమర్పించాలి. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది అని అర్థం. అలానే మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు తిరుగుతూ కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంగా భావించాలి. నల్ల చీమలు ఇంట్లో తిరగడం వలన ఆర్థిక సమస్యల నుండి తొందరగా బయటపడవచ్చు. అటువంటి నల్ల చీమలకు పంచదారను వేయండి. ఇలా వేయడం వల్ల ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఏదైనా పక్షి మీ ఇంట్లో గూడు కట్టుకుని నివసిస్తూ ఉంటే అది మీ ఇంటికి శుభ సూచకంగా భావించాలి. అలానే ఉదయం మీరు నిద్ర లేచిన సమయంలో కాకి అరుపు వినబడితే అది లక్ష్మీదేవి అనుగ్రహంగా భావించాలి. అలానే తరచూ మన ఇంట్లో పాలు పొంగిపోతూ ఉంటాయి. అలా అకస్మాత్తుగా పాలు పొంగితే మన ఇంట్లో ఆ ధనలక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది అని అర్థం.
అలానే చాలామంది బల్లి పడితే అశుభంగా భావిస్తారు. కాని అకస్మాత్తుగా బల్లి మీ కుడి చేతిపై పడితే మీకు త్వరలోనే అదృష్టం వరిస్తుంది అని అర్థం. మీ ఇంటి ముందుకి ఆకస్మాత్తుగా గోవు వచ్చి నిలబడితే అది లక్ష్మీదేవి ఆగమనంగా భావించాలి. ఎందుకు అంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీరు ఆ గోమాతకి అరటిపండు ఏదైనా ఒక ఆహారాన్ని తినిపించండి. ఇలా చేయడం వల్ల ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీకు కలలో గుడ్లగూబ, పాము, చీపురు, ఎర్రని గులాబీలు ఇవి ఏవి కనిపించినా కూడా మీకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం.